Hi friends, welcome to VPJ kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు recipe వచ్చేసి califlawer, జీడిపప్పు, batani, పచ్చి batani కర్రీ చేస్తున్నానండి. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. healthy recipe అండి. బాగా వీక్గా ఉన్న వాళ్ళు అది తింటూ ఉంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. పచ్చి batani రోజు తీసుకోవడం వల్ల మనకి ఐరన్ పుష్కలంగా లభిస్తుందండి. జీర్ణ వ్యవస్థ అనేది బాగా మెరుగుపడుతుంది. అలాగే బ్లడ్ కూడా బాగా తయారవుతుంది. ఇంకా జీడిపప్పు, califlawer కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. హై క్యాలరీస్ ఉంటాయి, చూసుకొని తినండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పచ్చి బఠానీలు చూసారా, శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత ఇవి కొంచెం ఉడికించుకుందామండి. వాటర్లో వేసి గిన్నె పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనకి పేస్ట్ కోసం ఆనియన్స్, టమాటా ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి, గ్రేవీ కోసం అన్నమాట. batani కూడా ఉడికిపోయింది మనకి. batani త్వరగానే ఉడుకుతుందండి, చూసుకోండి. ఇలా అంటే మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి ఒక్కొక్క ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఆనియన్స్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు వేస్తున్నానండి. మీ ఇష్టం, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువ వేసుకున్నా పర్వాలేదు. జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. టమాటా అండ్ ఆనియన్ పేస్ట్ కదండి, వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి. వాటర్ అనేది ఇంకిపోవాలన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్స్ వేసేసాను. వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి బాగా మగ్గి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్గా ఉంటుంది కూర. అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం వేసేసుకొని కలుపుకుందాము. కలిపిన తర్వాత వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాము ఈ మసాలా అనేది. పసుపు వేస్తున్నానండి. ఇది califlawer నేను చాలా లేతగా ఉందండి, వాటర్లో వేసి ఉడికించి తీసాను. మరి ఎక్కువ ఉడికించలేదు, చాలా లేతగా ఉందని చెప్పి. చూసారా? ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ califlawer కూడా వేసేసుకుందాము. వేసుకొని batani కూడా వేసేసుకుందాము. రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ recipe అండి, హెల్దీ కూడా. మనకి ఇది చపాతీకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. రోటీ దేనికైనా చాలా బాగుంటుందండి. చాలా healthy recipe కూడా. batani తరచూ తీసుకుంటే చాలా మంచిదండి.
ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, కూర అనేది మనకు రెడీ అయిపోయింది. ఉప్పు కారాలు తక్కువ వేస్తున్నానని మీరు ఏమన్నా అనుకుంటే అది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఉప్పు కారం అనేది అందరూ ఒకలా తినరు కదా, కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది సాఫ్ట్గా తింటారు. మేము కొంచెం సాఫ్ట్గానే తింటామండి, అలా అని మరీ సాఫ్ట్ కాదు, తింటాము బాగానే. మా కారం అది కొంచెం బాగా మసాలా కారం అండి, అందుకనే నేను మసాలాలు అది తక్కువ వేస్తూ ఉంటాను. చూసారా, కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ recipe అండి, చాలా టేస్టీ కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.